అంటే నేను ఊరికే జస్ట్ ఎకడమిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో యువర్ కమ్ ఫ్రమ్ ఎ వెరీ బిగ్ క్యాంపస్ సూపర్ స్టార్ కృష్ణ గారి క్యాంపస్ నుంచి వచ్చి సో యూ నో సో మచ్ అబౌట్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ చిన్నప్పటి నుంచి చూసిన ఇండస్ట్రీ కదా కొత్తగా నువ్వు వచ్చి చూసిన ఇండస్ట్రీ ఇంకా నాట్ నెసరీలీ ఇప్పుడు తెక్కుమన్ లాంగ్వేజెస్లో హీరోలు చాలా డిఫరెంట్ బ్యాక్డ్రాప్లో చేయడానికి రెడీ అవుతున్నారు చాలా డిఫరెంట్ ఇప్పుడు మంజుమలు భావిస్తే తీసుకో అసలు ఆ కాన్సెప్ట్ని అలాంటి కాన్సెప్ట్ ఎవరైనా నీకు వచ్చి చెప్తే నువ్వు చేస్తావా యూ బెటర్ చేయను హంట్ తర్వాత ఎలా ఉంటుంది అంటే సార్ మనకు మనకు సెట్ అవుతుంది అదే ప్రాబ్లం ఇప్పుడు ఏంటంటే హంట్ అనే సినిమా వేరే ఎవరైనా చేసి ఉంటే ఓకే నేను ఆల్రెడీ ఒక గెట్ వాడిని రెప్యుటేషన్లో వచ్చాను అలాంటి వ్యక్తులు అది ట్రై చేయకూడదు అది కొద్దిగా క్యాల్కులేటెడ్గా చేయాలి మనం ఏదైనా కొత్తగా చేస్తున్నామంటే ఫన్ను ఇచ్చేయాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక అల్టెల్ అగేన్ ఉపెన దేనికి వెళ్ళామంటే ఉపెన ఎందుకు ఆడింది వాళ్ళకు ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసేది ఇస్తూ కొత్త పాయింట్ చెప్పారు సాంగ్లు ఆ ఫన్ను ఆ రొమాంటిక్ ఆ కిస్లు ఇది వంటి చిన్న చిన్న చిన్నవి మన మన ఒక చిన్న ఇది ఉంది కిస్సులు ఎక్స్పెక్ట్ చెప్పాను జనరల్గా ఉంది అంటే ఆ ఫామ్లో పాటలు అంటే ఆ ఫన్ను ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా లాగానే అనిపిస్తూ ఒక ట్విస్ట్ చెప్పారు నేను అవుట్ అండ్ అవుట్ కమ కొత్త సినిమా అంటే కుదరదు అది రిస్క్ ప్రేమ కథ చిత్రం కూడా చూస్తే కనుక అది ఆ టైంకి రిస్కే పాటలుండవు పాటలు ఉన్నా సరే వాంటేజ్ సాంగ్లో ఉంటాయి అసలు ఆఫ్ బీట్లో స్టార్ట్ అవుద్ది సినిమా జస్ట్ ఫన్ ఉంటుంది అది వర్కౌట్ అయిపోయింది సో ఏంటంటే ఫన్నుతో ఏదైనా చెప్పండి వర్కౌట్ అవుద్ది లేదా నేను అబ్జర్వేషన్లో వాళ్ళకి ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అది ఇచ్చి దానిలో చిన్నగా వేరేది చెప్పండి లేదా సేమ్ టైం మంజువల్ బాయ్స్ నేను చేయకూడదు ఆ సినిమా వేరే ఎవరైనా చేయాలి అంటే దిర్ ఇస్ ఆల్వేస్ ఆల్రెడీ మనకు ఇంకా కొద్దిగా కొత్త రోడ్లు లేకపోతే నువ్వు నువ్వు కదా యా అంటే మన దగ్గర నుంచి ఒక ఎక్స్పెక్టేషన్ దానివల్లనే పోయింది ఇప్పుడు అమ్మాయి గురించి మీకు చెప్పాలి కూడా ఇట్ వాస్ గుడ్ ఫిలం నేను చేస్తున్నాను ఇప్పుడు వి తర్వాత నేనేం చేస్తాను శ్రీదేవి సోడా సెంటర్ తర్వాత నన్ను చూసింది వేరు సో ఇట్స్ నాట్ అబౌట్ సో అలాంటి చూసింగ్ వైజ్ కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి వన్స్ యూ స్టార్ట్ గ్రోయింగ్ లిటిల్ లిటిల్ మోర్ అప్పుడు చూ ఫస్ట్ ఇనిషియల్ డేస్ డూ ఎన్ ఒక ఒక స్టేజ్ దాటిన తర్వాత మనం ఆడియన్స్ని మైండ్లో మైండ్లో పెట్టుకునే చేయాలి అంటే ఇప్పుడు నార్మల్గా ఒక కొత్త హీరో వచ్చారంటే వాళ్ళు పడిగాపులు పడాలి కష్టాలు పడాలి బాధలు పడాలి అప్పుడు కానీ వాళ్ళకు హిట్ వస్తే కానీ వాళ్ళకి ఏమీ అసలు అడ్రస్ ఉండదు మన ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు అలాగా ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత పెరిగి పెద్దవాళ్ళు ఇప్పుడు నువ్వు వచ్చేసరికి ఏంటి ఓ సూపర్ స్టార్ కృష్ణ గారు ఇంకో సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ బ్యాక్గ్రౌండ్లో నువ్వు వచ్చావు ఇది నీకు ప్లస్ అయిందా మైనస్ అయిందా సుధీర్ ఆ సే ప్లస్ అయిందో మైనస్ అయిందా అని పక్కన పెడితే ఆ సే ఎవరైనా సరే బడ్ అయిందా లేక ఎవరైనా సరే ఒక ఫ్యామిలీ నుంచి వస్తున్నారంటే గ్రౌండ్ లెవెల్ ఎక్కడ ఉంటే ఇక్కడ ఉన్నట్టు ఫ్యామిలీ సపోర్ట్ లేదంటే ఈ లెవెల్లో ఉన్నట్టు గ్రౌండ్ లెవెల్లో ఉన్నట్టు లేకపోతే మైనస్ లెవెల్లో ఉన్నట్టు ఇది ఇలా బ్యాక్డ్రాప్తో బ్యాక్గ్రౌండ్తో వస్తే వస్తే మైనస్లో మైనస్లో ఉన్నట్టు ఎందుకు అంటే నువ్వు చేసే చిన్న తప్పు కూడా చూసేస్తారు ఇమీడియట్గా తెలిసిపోద్ది ఒకటి అదే అదే కాకుండా ఆడియన్స్ పర్స్పెక్టివ్ ఎలా ఉందంటే మెయిన్గా బాబు ఇప్పుడు ఫ్యామిలీ నుంచి ఇంకోటి రా బాబు ఇప్పుడు నేను చూడాలి ఈ ఈ అప్రోచ్తో వస్తారు ఈ అప్రోచ్తో వస్తారు ఒక సినిమా ఆడాలంటే జస్ట్ మన ఫ్యాన్స్ ఒకరు చూస్తే సరిపోదు రెగ్యులర్ ఆడియన్స్ కూడా చూడాలి నాకు ఆబ్వియస్లీ కృష్ణ గారు మహేష్ గారు నాకు ఇచ్చిన కొందరు ఫ్యాన్స్ ఉన్నారు కదా వాళ్ళు నాకు సపోర్టివ్గా ఉన్నారు ఓకే ఫైన్ కానీ ఒక సినిమా ఆడాలంటే కనుక ఎంటైర్ వీళ్ళు కూడా సపోర్ట్లో ఉండాలి కానీ వాళ్ళ పర్స్పెక్టివ్ ఎలా ఉంది వాళ్ళ పర్స్పెక్టివ్ ఎంతసేపటికి ఇప్పుడు ఫ్యామిలీ నుంచి కూడా వస్తున్నప్పుడు ఇప్పుడు చూడాలిరా రుద్దుతున్న రుద్దుతున్న ఫీలింగ్ వస్తుంది ఎగ్జాక్ట్ కానీ ఒక్కసారి మనం ప్రూవ్ చేసుకున్న తర్వాత అది ప్లస్ అది ప్లస్ అవుద్ది ప్లస్ ప్లస్ అవుతుంది అవుద్ది ఫ్యాన్స్ అనే కాదు అడ్వాంటేజ్ అండి ఫర్ ఎవ్రీథింగ్ నీలో సత్తా ఉందంటే ఇట్ విల్ బీ దేర్ నీలో సత్తా లేదు అంటే రీజన్స్ ఎదుగుతారు బేసికలీ అది ఐదర్ ఇట్ కెన్ బీ స్టార్కెడ్ ఆర్ ఇట్ కెన్ బి సంబడి ఇది నీకు తా నువ్వు తప్పసు చేసి చేయడమే నువ్వు చేసే తప్పులు అన్నీ చెయ్యి ఇప్పుడు నేను వెళ్ళి నేను నేను ఫోటోలు ఇచ్చి కొందరు పంపించాను అదంతా నేను అంత అంత డెస్పరేట్గా వెళ్ళిపోయి కదా అవసరం కాదు వెళ్దినా బాగోదు ఇట్స్ ఐఎమ్ కమింగ్ ఫ్రమ్ మై ఫ్యామిలీ సో నేను వెళ్ళి ఆడ సార్ సార్ కాల్ పట్టుకొని సార్ ఒకసారి ఇవ్వండి సార్ సపోర్టు సార్ మీకు బ్రేక్ఫాస్ట్ కానీ తీసుకొస్తాను సార్ అని నేను అలా చేయలేను కదా ఇట్స్ ఇట్స్ అంటే దెర్ ఇస్ ఆల్వేస్ దట్ ఐ హ్యావ్ టు థింక్ ఇన్ మై హెడ్ ఐ కన్ నాట్ స్పాయిల్ ది నేమ్ దే హ్యావ్ ఐ కెన్ ఓన్లీ గో దిస్ మై టాలెంట్ తీస్తే తీయండి ఆ టైప్లో ఉండాలి లేకపోతే కుదరదు అండ్ దేర్ ఆర్ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అండి ఇప్పుడు కొత్తగా చేసే వాళ్ళు అయితే కనుక తప్పులు చేసినా నోటీస్ అవ్వు ప్రతి ఒక్కళ్ళు తప్పులు చేస్తారు స్టార్టింగ్లో కానీ పెద్ద హీరోల నుంచి వచ్చే వాళ్ళు ఇమీడియట్గా ఐస్ ఉంటాయి వాళ్ళ మీద అది ఎంత ట్రైనింగ్ స్కూల్స్కి వెళ్ళినా ఎవరు నేర్పించలేదు సార్ అవి ఎవ్వరు నేర్పించలేదు స్లో మనమే స్లోగా నేర్చుకుంటూ నేర్చుకుంటే బికమ్ ఏ బెటర్ పర్సన్ దాని బెటర్ యాక్టర్ ముందు మస్ట్ బికమ్ ఏ బెటర్ పర్సన్ యా కదా బోత్ యా అప్పుడు కదా నిన్ను నీ తాలూకా పర్సనాలిటీ బయటకి వచ్చేది పర్సనాలిటీ ఈ రోజుల్లో ఇప్పుడున్న మీడియాకి పర్సనాలిటీ కూడా ఇంట్రెస్టింగ్ ఉండాలి లేకపోతే ఎందుకంటే ఇలా పెట్టిన వెంటనే ఒకప్పుడు రోజులో అయితే కనుక లైవ్ లేవు రికార్డ్ చేసి పంపించేవాళ్ళు దూరదర్శన ఈ రోజుల్లో ఏంటంటే ఇలా బయటకి అంటే ఫోన్ వస్తారు ఇలా బయట కానీ మైకి పెడతారు క్వశ్చన్ అడతారు దెన్ యో పర్సనాలిటీ అవుట్ ఎగ్జాక్ట్లీ సో చాలా చాలామంది ఆ పర్సనాలిటీ వల్ల గెటౌన్ అయిపోయారు బయట ఉన్న క్రేజ్ బయట ఉన్న మాట్లాడే తీరులు అది అట్రాక్ట్ అయిపోయి సినిమాలకు వచ్చి సినిమాల్లో పెద్ద గొప్పగా లేకపోయినా సరే అట్రాక్ట్ అయిన ఉన్నారు అట్ ద సేమ్ టైం ఏంటంటే బయట పర్సనాలిటీ కొద్దిగా వీక్గా ఉండడం వలన వీక్ అంటే వీక్ కూడా కాదు దే ఆర్ నాట్ వెరీ వాళ్ళని ఏదో ఎక్స్ట్రాగా అట్రాక్ట్ చేయడం కాకుండా సో నీట్గా నీట్ గా సూపర్ అంత ఈజీగా మరి ఇది స్క్రీన్ మీద బాగుండదు చాలు ఎక్సర్సైజ్ చేయొచ్చు సో ఈ రోజుల్లో యాక్టింగ్ తో పాటు యూ హ్యాప్ టు హాఫ్ ఎ పర్సన్ అయితే అట్రాక్ట్స్ పీపుల్ ఆఫ్ స్క్రీన్ ఓల్స్ ఎగ్జాక్ట్లీ అయితే భలే మార్కెట్ డ్రెస్ సుధీర్ అని ఎక్కడో నువ్వు అంటారు అప్పుడు అప్పుడు కనెక్ట్ అవుతూ అవును ఇప్పుడు సినిమా గురించి రేపు రిలీజ్ అవుతున్న సినిమా గురించి నువ్వు ఎంతసేపు ఏం చెప్పినా కూడా బికాస్ ఎవ్రీ హీరోస్ సేస్ ది సేమ్ థింగ్ ఫర్ దర్ రెస్పెక్ట్ టు ఫిల్ అది చెప్పే విధానంలో కూడా ఒక ఇంట్రెస్టింగ్ వేలా వాళ్ళని మెసప్రైజ్ చేసి కట్ చేస్తే ఈ సీన్ కట్ చేస్తే ఆ సీన్ చెప్తున్నారు డైరెక్టర్ మాకు అదే డైరెక్ట్ ఆ టైప్లో ఆ టైప్లో ఆడియన్స్ చెప్తే వాళ్ళు కూడా వస్తారేమో వచ్చి దాని తర్వాత కొంచెం కొంతమంది సో ద బెస్ట్ థింగ్ ఏంటంటే ట్రైలర్ చూడండి ఎవరిని ఆలోచించొద్దు మేము చెప్పే కూడా వద్దు ఇప్పుడు హరం మరాకుని అదే చెప్తున్నాను నేను చెప్తున్నానని లేకపోతే మీరు చెప్తున్నారని లేకపోతే వాళ్ళు ఎవరో చెప్పారని కాకుండా ట్రైలర్ చూడండి పాటలు చూడండి మీకు కనిపిస్తుంది క్లియర్ గా ఎంత ఎంత స్పెండ్ చేసి ఉంటాం ఎంత ఎలాంటి అవుట్పుట్ తో వస్తున్నావు అని ట్రైలర్ చూస్తే అర్థమైపోద్ది అవును అది చూసి వచ్చేసి చాలు ఈ ట్రైలర్ బాగుంది బా నిజంగానే ట్రైలర్ సాంగ్స్ కూడా ఉన్నాయి ట్రైలర్ సాంగ్స్ డైలాగ్ ఏదో తగ్గేదేలే డైలాగ్ లాగా చెప్పేదే చెప్పేదేలే అది బాగా కనెక్ట్ అయింది ఇప్పుడు ఏదైనా జనరల్ డిస్కషన్ లో కూడా కొంతమంది అండర్ నేను విన్నా ఈ మధ్య నీ ట్రైలర్ వచ్చాక ట్రైలర్ కాబట్టి చేసా రిలీజ్ చేసాం అది రిలీజ్ కొంతమంది ఊరికే సరదాగా మాట్లాడుతున్నప్పుడు కూడా ఏంటి ఏం చేయబోతున్నా అంటే చెప్పేది చేసేది అని అది బాగానే కనెక్ట్ అయింది